Hello friends, power of equity telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు నాకు చాలా మంచి సపోర్ట్ ఇచ్చినారు ఫ్రెండ్స్, కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఫ్యూచర్లో కూడా నాకు సపోర్ట్ ఇస్తారని నేను భావిస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మన దగ్గర పెద్దగా అమౌంట్ ఉండే అవసరం లేదు ఫ్రెండ్స్. మనము తక్కువ అమౌంట్తో కూడా మనం స్టాక్ చేయవచ్చు. పెద్ద అమౌంట్ ఒకటేసారి ఉంటే మనము డైరెక్ట్గా మనము మంచి ఇన్వెస్ట్మెంట్ అంటే మంచి ప్రాఫిట్ పొందవచ్చు అని అనుకుంటాం. కానీ ఫ్రెండ్స్, అలా కాదు ఫ్రెండ్స్. స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు తక్కువ అమౌంట్ అంటే అమౌంట్ ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్. మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా లేదా అంటే ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా మనం స్టార్ట్ చేసినామో ఇది ఇంపార్టెంట్ ఉంటుంది. అయితే నాకు చాలామంది నాకు అడిగినారు ఫ్రెండ్స్, ఏమంటానంటే యాక్చువల్లీ సార్ నా దగ్గర చాలా అమౌంట్ తక్కువగా ఉంది, నాకు ఆప్షన్ ఏదైనా ఉంటే చెప్పండి. అయితే ఫ్రెండ్స్, నేను మీకు కూడా చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో, మీ దగ్గర అమౌంట్ తక్కువ ఉందని మీరు ఆప్షన్లో డైరెక్ట్గా వెళ్తే మీ అమౌంట్ టోటల్గా పోయేదే ఫ్రెండ్స్, కానీ వచ్చేది ఏం లేదు. అందుకని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, అమౌంట్ తక్కువైనా సరే మీరు ఈక్విటీలో డెలివరీ రూపంలో మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టార్ట్ చేసిన తర్వాత మెల్లమెల్లగా మీ అమౌంట్ అనేది పెద్దగా అవుతుంది. పోర్ట్ఫోలియో పెద్దగా అయిన తర్వాత మీకు మంచి అనుభవం వచ్చిన తర్వాత మీరు ఫ్యూచర్లో చేసుకోవచ్చు, మీరు ఆప్షన్లో కూడా చేసుకోవచ్చు. కానీ మోస్ట్లీగా మీరు డెలివరీలో స్టాక్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ప్రాఫిట్ పొందినట్టుగా అయితే మీ పోర్ట్ఫోలియో అనేది ఇంక్రీజే అవుతుంది ఫ్రెండ్స్, డిక్రీజ్ అనేది కాదు. ఇదే మీకు విషయం నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది నాకు వచ్చి అడుగుతారు, సార్ మీరు ఆప్షన్ చెప్పండి, ఆప్షన్ చెప్పండి. అయితే ఫ్రెండ్స్, నేను టిప్ ఇవ్వడానికి లేకపోతే మీకు గైడెన్స్ ఇవ్వడానికి నేనేం సెబీ రిజిస్టర్ని కాదు. నేను యాజ్ ఏ ఇన్వెస్టర్ని మీలాగా నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. ఏదో మీకు గైడెన్స్ ఇవ్వడానికి, టిప్ ఇవ్వడానికి నేను వీడియో రికార్డ్ చేస్తలేను ఫ్రెండ్స్. చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకు స్టాక్ మార్కెట్లో అనాలిసిస్ ఏ విధంగా చేసుకోవాలో అది చూపించడానికే నేను వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు గైడెన్స్ ఇవ్వడానికి, టిప్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. అయితే ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం రివ్యూ తీసుకోబోతున్నాము. అదేవిధంగా ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనము అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఫ్రెండ్స్, మనము ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి, కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, మనం ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు మనం నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ల గురించి మనం అనాలిసిస్ చేసుకుందాము. అనాలిసిస్ చేసుకుంటే మనకు ఏ విధంగా అంటే మార్కెట్ ఇండికేటర్ అంటే పాత్ అంటే వ్యూ ఏ విధంగా లభిస్తుందో మనకు తెలిసిపోతుంది. అయితే నిఫ్టీ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. నిఫ్టీ చార్ట్ ఓపెన్ ఉంది. అయితే నిఫ్టీ చార్ట్ని మనము చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మనము వీక్లీ క్యాండల్ పరంగా చూసినట్టుగా అయితే ఇక్కడ ఒక ఆల్మోస్ట్గా ఒక దోజీ క్యాండల్లా ఏర్పడింది ఫ్రెండ్స్. దోజీ క్యాండల్ అంటే ఏ విధంగా ఉంటుందంటే, ఏ విధంగా ఇక్కడ ఓపెన్ అయిన ప్రైస్, దాంతోపాటు ఇక్కడ ఈ విధంగా హై, ఇదే విధంగా లో మరియు closing as it is same price దగ్గరగా అయితే దీనికి మనము దోజీ క్యాండల్ అంటాము. అయితే యాజ్ it ఈజ్గా ఈ క్యాండల్ సేమ్ టు సేమ్ అదే విధంగా తయారైపోయింది ఫ్రెండ్స్. అంటే వీక్లీ క్యాండల్లో మార్కెట్ని ఎక్కడికి వెళ్ళాలి అనేది కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంది. అయితే ఎలక్షన్ మనకు ఈ మంత్లో ఎలక్షన్లు నడుస్తున్నాయి కాబట్టి ఎలక్షన్ పరంగా చూసినట్టుగా అయితే మార్కెట్ వొలటిలిటీ ఎక్కువగా ఉంటుంది. కానీ మనం ఇదే చార్ట్ని మనము వీక్లీ క్యాండల్లో కాకుండా మనము డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే మనకు ఇంకా వ్యూస్ కొద్దిగా క్లియర్గా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు డైలీ క్యాండల్లో ఒక యాంగల్ఫింగ్ క్యాండల్ అనేది ఏర్పడింది. యాంగల్ఫింగ్ క్యాండల్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మనకు టార్గెట్ అనేది అచీవ్ చేస్తుంది. ఏ విధంగా అంటే మీకు చెప్తాను చూడండి. ఇక్కడ ఒక డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే ఇక్కడ ఏదైతే సపోర్ట్ కనిపిస్తుందో ఇది డైలీ క్యాండల్లో సపోర్ట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ని ఇక్కడ టచ్ అయ్యి మళ్ళీ క్లోజింగ్ అనేది కొద్దిగా పైన ఇచ్చేసింది. కానీ ఇక్కడ మనకు ఒక ఇంపార్టెంట్ మళ్ళీ కింద సపోర్ట్ ఉంది. ఈ సపోర్ట్ని యాక్చువల్లీ మార్కెట్ సస్టైన్ చేసేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే డైలీ క్యాండల్ కాకుండా మనము దీనికి అవర్లీ క్యాండల్లో చూసుకుందాము. అవర్లీ క్యాండల్లో కూడా మనకు కన్సెప్ట్ చాలా క్లియర్గా అవుతుంది. అవర్లీ క్యాండల్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది, ఈ సపోర్ట్ని ఈ విధంగా మనం లాస్ట్ ఇప్పుడు డైలీ క్యాండల్లో చూస్తున్నట్టుగా అయితే ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ ఒక సపోర్ట్ని తీసుకొని మళ్ళీ ఈ విధంగా పైకి వెళ్ళింది. అయితే ఈ సపోర్ట్ని ఒకసారి బ్రేక్ చేసిందంటే ఇటు నుంచి కంప్లీట్గా ఇది ఇక్కడ లో ఏదైతే కనిపిస్తుందో మనకు ఇక్కడ మార్కెట్ వచ్చేలా కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్గా 21,800 మనకు మార్కెట్ నిఫ్టీ వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఒకవేళ రేపు మండే రోజు ఇక్కడ ఏదైతే క్లోజింగ్ ప్రైస్ ఉందో అంటే ఇక్కడ హై ప్రైస్ ఈ అవర్లీ క్యాండిల్లో ఈ విధంగా వచ్చి ఇక్కడ ఒక రెసిస్టెన్స్ని ఏర్పడింది ఫ్రెండ్స్. ఆ రెసిస్టెన్స్ 22,500. ఈ 22,500 పైన క్లోజింగ్ అంటే ఓపెన్ అయ్యి ఇక్కడ దీనిపైననే ప్రైస్ సస్టైన్ అయినట్టుగా అయితే మళ్ళీ మనకు మార్కెట్ ఆల్మోస్ట్గా దగ్గర దగ్గరగా ఇక్కడికి వచ్చేలా కనిపిస్తుంది. కానీ ఒకవేళ దీని నుంచి ఇక్కడ కిందికి సైడ్ ఓపెన్ అయ్యి, అంటే ఫ్లాట్ ఓపెన్ అయ్యి ఈ విధంగా ఇక్కడ ఈ రేంజ్లో ఫ్లాట్ ఓపెన్ అయ్యి మళ్ళీ ఇక్కడ ఈ లెవెల్ని బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటే ఇటు నుంచి మార్కెట్ కంప్లీట్గా మనకు మనం అనుకునేలా ఈ టార్గెట్ ఇస్తుంది ఫ్రెండ్స్. అంటే 21,800 టార్గెట్ కంప్లీట్ అవుతుంది. కానీ ఈ 21,800 నుంచి 22,500 అంత ఎక్కువ కరెక్షన్ ఏం లేదు ఫ్రెండ్స్. ఇంత కరెక్షన్ వచ్చినా కూడా మనకు భయపడేది అవసరం లేదు. ఓవరాల్గా ట్రెండ్ పాజిటివ్గానే కనిపిస్తుంది. అయితే ఇదే విధంగా మనము బ్యాంక్ నిఫ్టీని చూసుకుందాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకు ఏ విధంగా ఉందనేది కూడా కన్సెప్ట్ చాలా క్లియర్గా అవుతుంది. అయితే ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ ఉండేది. ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ మనకు బ్రేక్ డౌన్ ఇచ్చేసింది. కానీ ఇక్కడ చూసినట్టుగా అయితే ఇక్కడ మనకు అవలి క్యాండిల్లో ఫ్రెండ్స్ ఒక మంచి ఒక ప్యాటర్న్ ఏర్పడింది. ఈ ప్యాటర్న్ని మనం అంటాము ట్వీజర్ టాప్. ట్వీజర్ టాప్ అంటాం ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ మాత్రం చాలా మంచిగా వర్క్ చేస్తుంది. మీరు కావాలంటే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, అనాలిసిస్ చేసుకోండి, మీకు అనుభవం అనేది దొరుకుతుంది. అయితే ఆల్మోస్ట్గా టాప్లో అంటే ఇటువంటి ప్యాటర్న్లు ఎప్పుడు ఫ్రెండ్స్ ఈ విధంగా కంటిన్యూ మార్కెట్ అయిన తర్వాత అటునుంచి ఈ ప్యాటర్న్ ఏర్పడిందంటే అటునుంచి కంప్లీట్గా డౌన్ఫాల్ అంటే మనకు టార్గెట్ మంచి టార్గెట్ లభిస్తుంది. ఈ విధంగా ట్వీజర్ టాప్ మనకు ఏర్పడింది. ఈ ట్వీజర్ టాప్లో మీరు ఇప్పుడు కాకుండా ఇది రివర్సల్ కూడా అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఈ విధంగా ఇక్కడ ఒక రెడ్ క్యాండిల్ తయారైన తర్వాత ఈ విధంగా ఇటు నుంచి మళ్ళీ మార్కెట్ కరెక్షన్ వచ్చేసిందంటే ఇక్కడ ఒక మంచిగా ఒక రెడ్ క్యాండిల్ తయారయ్యింది. ఈ విధంగా ఇక్కడ ఒక రెడ్ క్యాండిల్ తయారైంది అనుకోండి. అయితే ఈ రెడ్ క్యాండిల్ని మళ్ళీ తర్వాత ఇంకోటి మనకు గ్రీన్ క్యాండిల్ ఏర్పడింది అనుకోండి. ఈ విధంగా ఒక గ్రీన్ క్యాండిల్ ఏర్పడింది అనుకోండి. అయితే ఇక్కడ కూడా మనకు ఇటు నుంచి కంప్లీట్గా అప్ మూవ్ అంటే పెద్ద అప్ మూవ్ వస్తుంది. ఈ విధంగా మీరు ట్విజర్ టాప్ని మీరు అనలైజ్ చేసుకుంటూ మీరు స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మరియు దాంతోపాటు నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో కూడా మీరు ట్రేడ్ చేసేయచ్చు. కానీ ఏదైనా చేసేటప్పుడు ఫ్రెండ్స్ మాత్రం స్టాప్ లాస్ మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి. స్టాప్ లాస్ అనేది ఏదైతే ప్యాటర్న్ ఏర్పడుతుందో ఆ ప్యాటర్న్ హై అంటే ఇక్కడ ఒకవేళ సెల్లింగ్ సైడ్ అయితే హై ఏదైతే ఉంటుందో అది మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలి. అదేవిధంగా డౌన్ సైడ్ తయారైతే లో ఏదైతే ఉంటుందో ఆ లోని మనము స్టాప్ లాస్ పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుంటూ stock market లో అనాలిసిస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవలి క్యాండల్లో మనము ఏదైతే ఇక్కడ మనము అనాలిసిస్ చేసుకున్నామో ఈ ఛానల్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇటు నుంచి కంప్లీట్ మనకు టార్గెట్ వస్తుంది, మంచి టార్గెట్ వస్తుందని మనం అనుకున్నాము. కానీ యాజ్ it ఈస్గా సేమ్ టు సేమ్ ఇక్కడ మనకు టార్గెట్ లభించింది. టార్గెట్ కంప్లీట్ అయ్యి అటు నుంచి మళ్ళీ కిందికి వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒక మనకు 48,000 ఈ హారిజంటల్ లైన్ ఏదైతే మీకు డ్రా చేసినానో నేను చూడండి ఒకసారి, 48,055 రూపీస్ అనుకోండి ఫ్రెండ్స్. అయితే సైకాలజీ లెవెల్ పరంగా చూసినట్టుగా అయితే మనకు 48,000 మనకు ఒక సైకాలజీ లెవెల్ అనేది మనకు సపోర్ట్లా కనిపిస్తుంది. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి అనలైజ్ చేసుకుందాం. కానీ ఈ వీక్లో స్టాక్ వచ్చే కంటే మనము లాస్ట్ వీక్లో ఏ స్టాక్ గురించి అయితే అనలైజ్ చేసినామో ఆ స్టాక్ గురించి మనం ఇప్పుడు రివ్యూ తీసుకుందాము. అయితే లాస్ట్ వీక్లో మనము అనలైజ్ చేసిన స్టాక్ పేరు ఫ్రెండ్స్ హిండాల్కో. హిండాల్కో వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే అవర్లీ క్యాండిల్ ఉంది ఇది. ఇక్కడ మనం వీక్లీ క్యాండిల్ చేసుకుందాం. స్టాక్లో మనం అనాలిసిస్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా వీక్లీ క్యాండిల్లోనే ఆల్మోస్ట్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అదేవిధంగా దాంతోపాటు మంత్లీ క్యాండిల్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు హిండాల్కో మనకు ఇక్కడ వీక్లీ క్యాండిల్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. వీక్లీ క్యాండిల్లో చూసినట్టుగా అయితే మనం లాస్ట్ వీడియోలో ఏదైతే అనలైజ్ చేసినామో ఇది ఒక ట్రయాంగిల్ ప్యాటర్న్ ఏర్పడిందని మనం అనలైజ్ చేసుకున్నాము. అనలైజ్ మనము 650 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనకు ఆల్మోస్ట్గా 600 వరకు మనం ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు మనం అని అనలైజ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా టార్గెట్ అనేది మనకు ఆల్మోస్ట్గా దగ్గర దగ్గరగా 940 వస్తుంది. అంటే మనం టార్గెట్ ఏ విధంగా తీసుకోవాలి ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వీడియోలో చూసినట్టుగా అయితే సరే, చూడకుంటే కూడా మీకు మరొకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. చూడండి, ఇక్కడ ఉన్న ఈ ట్రయాంగిల్ని నేను తీసేస్తాను. తీసేస్తే మనకు ఏమవుతుందంటే కొద్దిగా డ్రా చేయడానికి ఈజీగా పడుతుంది. అయితే ఓకే, ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అయితే మనము యాక్చువల్లీ ఇక్కడ ఒక రెసిస్టెన్స్ అంటే ఈ రెసిస్టెన్స్ని మనకు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఈ పాయింట్కి మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది అనుకోండి. అయితే రెసిస్టెన్స్ ఇక్కడ ప్రైస్ ఎంత ఉంది, క్లోజింగ్ ప్రైస్ అంటే ఆల్మోస్ట్గా మనము 624 మనకు కనిపిస్తుంది. కానీ మీరు రౌండ్ ఫిగర్గా 600 అనుకోండి ఫ్రెండ్స్, 620 అనుకోండి. అయితే టార్గెట్ తీసేటప్పుడు ఏం చేస్తామంటే మనం ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా ఇక్కడ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ నుంచి అంటే ఇది హై అనుకోండి, హై ప్రైస్ నుంచి డీప్ అంటే లో ప్రైస్ ఏదైతే సారీ లో ప్రైస్ ఇక్కడ లో ఏదైతే ఉంటుందో హై మరియు ఇక్కడ లో, ఈ రెండిట్ల మధ్యన హై మన నుంచి లో మనం మైనస్ చేసేస్తే ఎంతైతే మిగులుతుందో ఆ డీప్ని మనము టార్గెట్గా భావిస్తాము. అంటే ఆల్మోస్ట్గా ఇక్కడ 620 మీరు ఇక్కడ హై అనుకోండి, అదేవిధంగా ఇక్కడ లో ప్రైస్ ఏదైతే ఉందో ఇది మనము 300 అనుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ 300 లో ఆ 300ని మనం 620 నుంచి మైనస్ చేసేస్తే మనకు మిగిలేది 320. ఓకే, అయితే ఈ 320లో ఈ 320ని మనము ఇక్కడ రెసిస్టెన్స్ ఏదైతే ప్రైస్ బ్రేక్అవుట్ ఇచ్చిందో అది మనం అనుకున్నది ఎంతనంటే 600.
620 ప్లస్ మనం ఇందులో డీప్ వచ్చిన డిఫరెంట్ వచ్చిన ప్రైస్ ఈ రెండు మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే మనకు 940. ఇది మంచి టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. 940 ఇంత బెస్ట్ టార్గెట్ ఉందంటే ఈ టార్గెట్లో మనము మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. హిండాల్కో మనము చూసినట్టుగా అయితే ఫండమెంటల్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు అల్యూమినియం మార్కెట్లో, కాపర్ అల్యూమినియం ఈ మార్కెట్లో ప్రస్తుతానికి కమ్యూనిటీ మార్కెట్లో వీళ్ళ రేట్ కూడా హైక్ అవుతూనే ఉన్నాయి. కాబట్టి ఇటువంటి స్టాక్లను మనకు మంచి బెనిఫిట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే మనం ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ ఫ్రెండ్స్ సెంచురీ ఎంకా. సెంచురీ ఎంకా చూడండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ని నేను ఆల్రెడీ డ్రా చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఈ స్టాక్లో కూడా మనం మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా అంటే అనాలిసిస్ చేయడానికి ఈజీగా అవుతుంది. నేను ఈ హరిజెంటల్ లైన్ పైన ఒకటి కింద ఒకటి నేను డ్రా చేసి పెట్టినాను. అయితే చూడండి ఫ్రెండ్స్, సెంచురీ ఎంకా ఈ టెక్స్టైల్ బిజినెస్లో నెంబర్ 1గా ఉంది ఫ్రెండ్స్. ఈ కంపెనీ ఫండమెంటల్ చూసినట్టుగా అయితే సూపర్గా ఉంది, ఫండమెంటల్లో ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఈ స్టాక్ కంప్లీట్గా ఈ విధంగా పైకి వెళ్ళి అటు నుంచి ఒక చిన్న కరెక్షన్లో వచ్చి, కరెక్షన్ వచ్చినాక పైకి వెళ్ళి మళ్ళీ అటు నుంచి కిందికి వచ్చింది ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్గా ఇక్కడ ఒక ఏం ప్యాటర్న్ని ఏర్పడింది. అంటే ఏం ప్యాటర్న్ ఇక్కడ కరెక్ట్గా ఈ పాయింట్కి బ్రేక్ డౌన్ ఇచ్చి, ఆ బ్రేక్ డౌన్ ఏదైతే ఇచ్చిన తర్వాత ఈ మధ్యలో ఏదైతే గ్యాప్ ఉందో ఈ గ్యాప్ని ఇక్కడ ఈ ప్రైస్ వరకు మనకు టార్గెట్ కంప్లీట్ చేసేసింది ఫ్రెండ్స్. కాబట్టి ఇటు నుంచి మళ్ళీ ఈ స్టాక్ పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేసేసింది. కానీ ఇక్కడ నెక్ లైన్ ఏదైతే ఉందో ఈ నెక్ లైన్ని ఇటు నుంచి ఈ విధంగా పైకి వెళ్ళినట్టుగా ఉండింటే స్టాప్ లాస్ హిట్ అయ్యేది. కానీ అలా కాలేదు ఫ్రెండ్స్. ఈ నెక్ లైన్ నుంచి ఈ విధంగా కంప్లీట్గా డౌన్ వచ్చేసింది. అయితే ఇక్కడ మనకు ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఏర్పడిందో ఈ పాయింట్కి, ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ ఒకసారి ప్రయత్నం చేసింది ఫ్రెండ్స్ బ్రేక్అవుట్ ఇవ్వడానికి, కానీ బ్రేక్అవుట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఇక్కడ ఆల్మోస్ట్గా వాల్యూమ్ చూసినట్టుగా అయితే చూడండి ఫ్రెండ్స్, వాల్యూమ్ చాలా చిన్నగా అంటే చిన్న చిన్నగా అంటే ఎక్కువ లేదు ఫ్రెండ్స్, తక్కువ తక్కువగా వాల్యూమ్ అయ్యింది. అయితే ఇక్కడ ఏదైతే మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందో ఈ బ్రేక్అవుట్ని ఇక్కడ వాల్యూమ్ పవర్ఫుల్గా ఇచ్చేసింది. కాబట్టి ఇక్కడ ఈ స్టాక్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అయితే వాల్యూమ్ పరంగా చూసినట్టుగా అయితే సూపర్గా మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఈ స్టాక్లో కూడా మనం టార్గెట్ ఏ విధంగా చూసుకోవాలంటాను అంటే, ఏదైతే ఇక్కడ మనకు క్లోజింగ్ ప్రైస్ ఈ రెసిస్టెన్స్ ప్రైస్ ఏదైతే కనిపిస్తుందో 480, ఇది 480 మనకు ప్రైస్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ యాక్చువల్లీ ఈ వీక్లో అంటే క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఇది 511.
ఆల్మోస్ట్గా ఈ రేంజ్కి మనకు క్లోజింగ్ దొరికింది. కానీ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ అంటే ప్రైస్ ఎంత అంటే రెసిస్టెన్స్ ప్రైస్ 480. అదేవిధంగా ఇక్కడ లో ఏదైతే కనిపిస్తుందో మనకు 337, అయితే ఆల్మోస్ట్గా 340 అనుకోండి, 340. అయితే ఫ్రెండ్స్ మనకు 480 నుంచి 340 మనం మైనస్ చేసినట్టుగా అయితే ఆల్మోస్ట్గా మనకు 140 మనకు టార్గెట్ లభిస్తుంది. డీప్ అంటే 140. అయితే మనము ఈ 480లో 140 యాడ్ చేసుకున్నట్టుగా అయితే ఆల్మోస్ట్గా మనకు ఎంతనంటే 620 మనకు టార్గెట్ లభిస్తుంది. సెంచురీ ఎంకాలో మనకు 620 టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ టార్గెట్ మంచి టార్గెట్ ఉంది. ఇది తక్కువ సమయంలో అయ్యేలా కనిపిస్తుంది. అది తక్కువ సమయంలో ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి, ఆల్మోస్ట్గా మనకు ఈ రేంజ్ని మనం చూసినట్టుగా అయితే మనం ఈ ప్యాటర్న్ ఇంకోటి నికోలస్ దర్వాస్ బాక్స్ ప్యాటర్న్ కూడా అంటాం ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ని నేను మీకు డ్రా చేసి చూపిస్తాను. సారీ, చూడండి ఇక్కడ ఒక ఈ పాయింట్ అనుకోండి, అయితే ఈ బ్రేక్అవుట్ ఇచ్చినది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు ప్యాటర్న్ అనేది ఏర్పడింది. ఈ ప్యాటర్న్ని చూసినట్టుగా అయితే ఆల్మోస్ట్గా మనకు సూపర్గా ఇక్కడ బ్రేక్అవుట్ అనేది లభించింది. చూడండి ఫ్రెండ్స్, ఈ పాయింట్కి బ్రేక్అవుట్ లభించింది. అయితే యాక్చువల్లీ మనము ఏం చేద్దామంటే దీనికి ఈ ప్రైస్ని సారీ ఓకే చూడండి ఎంత అద్భుతంగా మనకు ప్యాటర్న్ నుంచి ఈ స్టాక్ ఇప్పుడు బయటకు పడిందో చూడండి ఒకసారి. ఈ ప్యాటర్న్ని మనము నికోలస్ దర్వాస్ బాక్స్ ప్యాటర్న్ కూడా అంటాము. నికోలస్ దర్వాస్ బాక్స్ ప్యాటర్న్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నికోలస్ దర్వాస్ బాక్స్ ప్యాటర్న్ని మీరు ఎప్పుడు మర్చిపోకండి. ఎప్పుడైతే ఇటువంటి బాక్స్ ప్యాటర్న్ మీకు లభిస్తుందో అప్పుడు మీ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్గా ఈ స్టాక్ దగ్గర దగ్గరగా 20 మంత్ కన్సల్టేషన్ అయ్యి బ్రేక్అవుట్ ఇప్పుడు ఇచ్చింది ఫ్రెండ్స్. కాబట్టి టార్గెట్ మాత్రం చాలా తొందరగా అయ్యేలా కనిపిస్తుంది. ఈ విధంగా మనము ఈ స్టాక్లో టార్గెట్ పెట్టుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ స్టాప్ లాస్ అనేది మనకు ఆల్మోస్ట్గా ఈ రేంజ్కి మనకు స్టాప్ లాస్ వస్తుంది. ఎప్పుడైతే ఈ రేంజ్ని బ్రేక్డౌన్ ఇచ్చేస్తుందో అప్పుడు మనం ఈ స్టాక్లోకి నుంచి ఎగ్జిట్ అయిపోవచ్చు. ఈ విధంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనము కంప్లీట్గా అనాలిసిస్ చేసుకున్నాము. ఈ విధంగా మీరు అనాలిసిస్ చేస్తూ ఉంటే మీకు కూడా స్టాక్ మార్కెట్లో లాస్ అనేది ఉండదు ఫ్రెండ్స్. మీరు ఎప్పటికీ ప్రాఫిట్లోనే ఉంటారు. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.